ముద్రగడ స్వగృహానికి భారీగా తరలి వస్తున్న వైసీపీ శ్రేణులు. జనసంద్రంగా మారుతున్న ముద్రగడ స్వగృహం. మాజీ మంత్రివర్యులు, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడంతో జిల్లా నలుమూలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆయన అభిమానులు భారీగా తరలి రావడంతో ముద్రగడ స్వగృహం జనసంద్రంగా మారుతుంది. తమ అభిమాన నాయకుడైన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం పిలుపు మేరకే కిర్లంపూడికి చేరుకుని ఆయనను మర్యాదపూర్వకంగా కలుసుకోవడం జరిగిందని పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కారే సుధా శ్రీనివాస్ మీడియాతో తెలిపారు. కొత్తపల్లి మండలంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీకి చెందిన గ్రామ సర్పంచులు, పలువురు ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు గురువారం ముద్రగడ స్వగృహానికి తరలివచ్చారు. దీంతో ముద్రగడ స్వగృహం జనసంద్రంగా మారింది. ముద్రగడ లాంటి నిజాయితీ గల నాయకుడు వైఎస్ఆర్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం చాలా శుభపరిణామం అన్నారు. ఈ సందర్భంగా యు కొత్తపల్లి ఎంపీపీ సుధా శ్రీనివాస్ మాట్లాడుతూ ముద్రగడ పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి విజయానికి కష్టించి పనిచేస్తామన్నారు. ఏలేరు ఆధునీకరణకు ప్రత్యేక శ్రద్ధ కనబరిచి సాగునీరు అందించేందుకు కృషి చేయాలని ముద్రగడని కోరామని ఎంపీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల వెంకటరాయుడు, పులి జయబాబు, బండి దావిద్, జ్యోతుల చక్రబ్బాయి, గింజాల శ్రీను, రాయి రమేష్ తదితర వైసీపీ శ్రేణులు, ముద్రగడ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శివాజీ గవర్నమెంట్ చేద్దాం అని అన్నారు. తప్పు సుమా, చేస్తే జనం.
అడిగారు
ముఖ్యమంత్రి గారు ఈసారి పీఠంలో కూర్చున్న తర్వాత 30 సంవత్సరాలు మొత్తం ఒక మనిషి ఈ పదవి కోసం చూసే పరిస్థితి ఉండదండి. రాబోయే రాజ్యం రామరాజ్యం. వారు కూడా దానికి అనుగుణంగానే అయ్యా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రెండు కలిపి చేయడానికి అన్ని రకాల ఆలోచనలు ఉన్నాయండి. మనం కొంచెం చేదోడుగా ఉండాలి. అయ్యా ఈవేళ అంతరాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా మిమ్మల్ని పెట్టి మీకు చెప్పడం అంటూ ఆలోచన జరిగింది. అయ్యా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారు అందరికీ వెళ్ళానండి. కొంచెం కష్టపడమని చెప్పండి కార్యకర్తలు. వారికి ఏమొచ్చినా నేను చేసి పెడతాను. వారి గ్రామాలు సస్యశ్యామలం చేస్తాం. అయ్యా పేదవారి జీవితాలు వెలుగు చూసేలాగా నేను పథకాలు
రమేష్.
చేత అందరూ కలిసికట్టుగా చేయాలని చెప్పడం జరిగిందండి.
మీరు అందరూ వస్తారండి, ఖచ్చితంగా నేను కూడా వస్తాను. అయ్యా మీకు చాలా నా కాన్స్టిట్యూన్సీలో 54 కిలోమీటర్లు ఉంది. మీ కాలువ కనిపిస్తుంది. జనాన్ని తీసుకెళ్ళి గంప
నాయకులు ఈ రాష్ట్రంలో అత్యంత బలమైన నాయకులుగా పేరు పొందిన నీతి నిజాయితీ గల నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం మా అందరికీ చాలా ఆనందదాయకం, చాలా సంతోషం. అటువంటి నాయకుడు ఈ పార్టీలో పనిచేయడం మా కార్యకర్తలకి, మా నాయకులకి ఎంతో ఉత్తేజాన్ని కలిగించే విధంగా ఉంది. ఈ రోజుని వారిని మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాం. వారు కూడా ఈరోజు మా కొత్తపల్లి మండలంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులకి అందరికీ కలిసి మర్యాదపూర్వకంగా మమ్మల్ని ఆహ్వానించి మాకు చాలా మర్యాదపూర్వకంగా కలయిక ఏర్పాటు చేసినందుకు ముద్రగడ పద్మనాభం గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో ముద్రగడ పద్మనాభం ఆదేశాల మేరకు వంగా గీత గారు, సునీల్ గారి ఆదేశాలు, పెండెం దొరబాబు గారి ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నియోజకవర్గంలో మేమంతా కష్టపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేసే దిశగా పనిచేస్తామని సభ మీ అందరికీ ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను.
చాలా కాలమైందండి.
ఎవరికి
రండి బాబు, రండి.
మీకోసమే వెయిటింగ్. నెక్స్ట్
తప్పసుమా అగర్వాల్ గారు అది వెస్ట్ గోదావరి కలెక్టర్ దగ్గర నుంచి నాకు పరిచయం సార్. నేను ఇన్ఛార్జ్ మంత్రి కూడా మాకు ఆ కలెక్టర్ గారు సార్ డ్రాయింగ్ చూపించే సుమా గ్రామాన్ని తిరగలేము సుమా, మాకు ఒరిజినల్ హక్కున్నా ఏదో ప్రాజెక్ట్ హక్కు తీసేసి మా గోదావరిలో హక్కు కల్పిస్తా అంటున్నారు. గోదావరిలో ఫ్లో వస్తుందా రాలేదండి, మీరేమో ఎక్కడో పగలొట్టి అక్కడ లిఫ్ట్ చేస్తా ఉంటున్నారు. ఆ రోజు కూడా పెట్టాను సార్, ఎవరు రాకపోతే ఏం చేయండి సార్. అంత మీటింగ్ పెట్టాను సార్ ఊళ్ళో. స్కూటరు మా డబ్బులు నమస్కారం అండి. మా డబ్బులు చాలా వడ్డీ అయిపోయిందండి, మళ్ళీ అక్కడ 2 లక్షలు అయిపోతుందండి. నాగార్జున గారు రండి.
గారండి, ఈయన సుబ్బారెడ్డి గారండి, ఈయన
గొప్పగా అనుకుంటాను, హెయిర్ టైం చేసుకుంటాను సార్. రేపు పొద్దున్న మీరు తలెత్తుకోవాలి కదా సార్, మీ చేత ఊహించుకోవాలి ఆ పరిస్థితి రాకూడదని. అయ్యా ఓడిపోయాను సార్. వేరే ఉద్దేశంతో నన్ను ఓడించలేదు సార్. అప్పటికి ఒకసారి మాస్టర్లో రెండు రైతులు గారు ఇద్దరు పెద్దలు ముసలాళ్ళు వచ్చేవాళ్ళు, టిఫిన్ చేద్దాం అన్నారు సార్. ఉండాలి సార్, అది చేయదు సార్ ఎవరు. చాలా ప్రయత్నం చేశాను సార్ నేను. రైతు మీటింగ్ పెడితే తప్పు కదా అన్నాడు. నన్ను ఏం చేయమంటారు సార్? నేను చరిత్ర
5,000 అన్ని కిందండి. అది మా కోరిక సార్ ఆర్ఎఫ్కి. ఎందుకంటే ఆల్రెడీ పెద్ద ఆఫీస్ మునిగిపోతుంది సార్. ఏళ్ళు అన్ని.
రాజశేఖర్ గారి టైంలో చంద్రబాబు ఫోన్ వేసారండి 120 కోట్లు
అలాంటి మాటలు మాట్లాడకయ్యా, ఎన్ని మాటలు ఇలా చూడండి.
డబ్బులు డబ్బులు ఇవ్వాలని చెప్పి డైవర్ట్ చేయాలి సార్ నేను. అబద్ధాలు ఆడలేకే 2009లో రాజశేఖర్ గారికి సీట్ ఇస్తే గొప్ప సార్. మంచిగా తీసుకోవాలనుకోలేదు సార్. 1000 నుంచి 2000 3000 కోట్లు తెచ్చుకుందాం, కాన్స్టిట్యున్సీలో ఏ గ్రామంలో ఏ సమస్య లేకుండా.